TV45 news కి స్వాగతం. కష్టపడే కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ గౌరవిస్తుందని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కురుపాం నియోజకవర్గం పరిశీలకుడు ఆరేటి మహేష్ అన్నారు. ఈరోజు గరుగుబిల్లి మండలం ఉల్లిభద్ర కూడలిలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మరియు కురుపాం శాసనసభ్యురాలు మరియు ప్రభుత్వ విప్ శ్రీమతి తోయక జగదీశ్వరి ఆదేశాల మేరకు మండలం తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అక్కెన మధుసూదన్ రావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అభిప్రాయాలు తెలుసుకుని బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను కష్టపడే కార్యకర్తలతో కమిటీలు వేయడం జరుగుతుందని ఆరేటి మహేష్ అన్నారు. ఈ సందర్భంగా గరుగుబిల్లి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు కమిటీ వేయుటకు కార్యకర్తల నుంచి అభిప్రాయాలు తెలుసుకుని రాష్ట్ర ఆర్థిక నివేదిక ఇస్తానని, పార్టీ తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా కట్టుబడి ఉండాలని మహేష్ కోరారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర కార్యదర్శి వీరేష్ దేవు, తెలుగుదేశం పార్టీ నాయకులు మర్రపు పురుషోత్తం నాయుడు, మరదాన తవిటి నాయుడు, అంబటి రాంబాబు, ఎట్ల శ్రీనివాసరావు, కోట సుమన్, పెద్దింటి పూర్ణచంద్రరావు, వావిలపల్లి దివాకర్, పల్లా పాపినాయుడు, గొట్టపు లక్ష్మీనాయుడు, మరడాను నారాయణస్వామి, ఎం సింహాచలం, డి సత్యనారాయణ, యామల శ్రీనివాసరావు, ఆర్ గోవిందరావు నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ. వరకు కూడా మనకి ఏదైతే గత ఎన్నికల్లో వైసీపీని మన యొక్క సంస్థాగత నిర్మాణం ద్వారా ఏదైతే క్లస్టర్, యూనిట్, బూత్ అనేటువంటి స్ట్రక్చర్ ద్వారా ఏ పార్టీకి లేదు, మన పార్టీకి ఉన్నటువంటి స్ట్రక్చర్, ఆ స్ట్రక్చర్ ద్వారా మన నాయకుడు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఎప్పటికప్పుడు మీ అందరూ కూడా ఈ యొక్క 30 సంవత్సరాల తరువాత ఈ యొక్క గడ్డపై తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మున్ముందు కూడా పార్టీని నామరూపాల్లాగా చేసి 11 సీట్లకే పరిమితం చేశారు. ఈ యొక్క ఉత్సాహాన్ని మరింత ముందుకు తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో మన నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారు, మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా ఇన్ఛార్జీలు కానీ క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ మనము నియమించుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున మరొకసారి నేను చెప్పేది ఏంటంటే, ఎటువంటి వివాదాలకు తావు లేకుండా మీరు ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఒపీనియన్, ఎవరైతే ఈ యొక్క మండల కన్వీనర్ పదవి కానీ క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ ముందుకు రావాలి, మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయాలి. మీ దాని యొక్క సమర్థత ఏదైతే మండల కన్వీనర్గా బాధ్యతలు నిర్వహించాలంటే అందరినీ కోఆర్డినేషన్ చేసుకోవాలి. అన్ని గ్రామాలకు సరైన సమాచారం చేయాలి. ఇప్పుడు మనం ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్లో ప్రతి ఒక్క ఎంట్రీ కూడా చేసుకోండి. ఎవరైతే సంక్షేమ పథకాలు ఎవరు ఇంతకుముందు వైసీపీలో వాలంటరీ వ్యవస్థ ఉండేది, ఇప్పుడు మనకి కేఎస్ఎస్ కుటుంబ సాధికార సారథులు.
తెలుగుదేశం పార్టీ అనేది చాలా క్రమశిక్షణ పార్టీ అనేది అందరికీ విషయం కూడా తెలుసు. కాబట్టి మనం ఎలాగనేది ఎలక్షన్లో మనం అందరూ కూడా కష్టపడి ఈ స్థాయికి మనం పార్టీని తెచ్చుకొని ఈ గెలుపు అంతా కూడా ఒక సంవత్సరం అయినా అదే ఉత్సాహంతో అందరూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రక్రియను ముందుకు పట్టుకెళ్తూ అందరికీ ఏం ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ని వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు తెలియపరుచుకుంటూ, మరియు ఈ ప్రాసెస్ అనేది ఎప్పుడు ఉండేదే, మరి నాకు మొదటిసారి కానీ మీరు అందరు చేస్తున్న ప్రొసీజరే కాబట్టి ఈ ప్రాసెస్ ప్రకారంగా అందరూ కూడా సాటిస్ఫై అయ్యేటట్టు ఈ పార్టీలోని అందరికీ కూడా అవకాశం ఇక్కడ పార్టీ అధిష్టానం కూడా ఇవ్వడానికి ముందుకెళ్తుంది. కాబట్టి మనం కాస్త కొన్ని రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం, లోకేష్ గారు మాట్లాడినప్పుడు కూడా ఈసారి కింద స్థాయి నుంచి ఎప్పుడూ కూడా పాలిట్ బ్యూరో వరకు కూడా గ్రౌండ్ టర్మ్ వర్కర్ వెళ్ళాలని కూడా ఆయన ఒక ప్రధాన కార్యదర్శి.
గౌరవనీయులు కురుపాం రాజావారు వీరేష్ బాబు గారికి, అలాగే ఎక్స్ జెడ్పీ వైస్ చైర్మన్ రవినాయుడు గారికి, అలాగే ఎక్స్ ఎంపీపీ పురుషోత్తం గారికి, అలాగే అంబటి రాంబాబు గారికి, పెద్దింటి పూర్ణచంద్రరావు గారికి, ఇక్కడికి విచ్చేసిన ఎంపీటీసీలకి, సర్పంచులకి, గరుగుబిల్లి మండలం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా నమస్కారం.
గట్టి మాట్లాడు.
అయితే ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అంటేనే కొన్ని సిద్ధాంతాలు ఉన్న పార్టీ, దానికి ఒక డిసిప్లిన్ గల పార్టీ. ఈ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ బాడీ అనేది ఏర్పరచుకోవడం అనేది ఈ తెలుగుదేశం పార్టీకి ప్రతిసారి కూడా మంచి పద్ధతి. అయితే ఈ
ఎవరికైనా అభిప్రాయం అంటే ఎవరి అభిప్రాయం ఎక్కడ వచ్చి చెప్తారంటే నాకు కావాలి నాకు కావాలని అందరూ అడగచ్చును. అడగడానికి కాదు, అంటే అభిప్రాయం నేను చెప్తాను, నువ్వు వచ్చిన మాట అంటే నేను చెప్పలేదు. మాట్లాడు అప్పుడు ఏమైనా అభ్యంతరం ఉంటే నీకు తెలియపరచవచ్చు. అయితే నేను 83 నుంచి పార్టీలో ఉన్నా. గతంలోని 99 తర్వాత మొన్న వైఎస్ఆర్ వచ్చినప్పుడు అధికారానికి వచ్చినప్పుడు నేనే కన్వీనర్ చేశాను. కన్వీనర్ చేస్తే నాకు సెల్లు కొని.